కార్తీక పౌర్ణమి రోజు నలభై ఆరు గ్రామ దేవతల ఆలయాలను కూల్చివేసినటువంటి నిందితులను గుర్తించి చట్ట ప్రకారం శిక్షించాలని హిందూ ఐక్యవేదిక నాయకులు పోలీసులను కోరారు. పెద్దపల్లి జిల్లా గోదావరి ఖనిలో ఆలయాల కూల్చివేతలపై వన్ టౌన్ పోలీస్ స్టేషన్లోని నాయకులు ఫిర్యాదు చేశారు. హిందూ మనోభావాలను దెబ్బతీసే విధంగా పండగ రోజు దారి మైసమ్మ పోచమ్మ గుళ్లను కూలగొట్టడం సరైంది కాదని నాయకులు మండిపడ్డారు. మహమ్మద్ ఘోరీ గజనీలను తలపించే విధంగా రామగుండం నియోజకవర్గంలో కూల్చివేతల పర్వం సాగుతుందని వారు ఆగ్రహం వ్యక్తం చేశారు. భూమి పొరల్లోని విధులు నిర్వహించినటువంటి కార్మికులు గ్రామ దేవతలను మొక్కి వెళ్లటం ఆనవాయితీగా వస్తుందని, హైందవ ధర్మాన్ని పాతర పెట్టేందుకే కార్పొరేషన్ అధికారులు కవ్వింపు చర్యలు చేపడుతున్నారని వారు అసహనం వ్యక్తం చేశారు. స్థానిక ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ కనుసన్నల్లోని కార్పొరేషన్ అధికారులు ఈ పనులు చేస్తున్నారని, ఎమ్మెల్యే బాధ్యత వహించి హిందూ సమాజానికి క్షమాపణ చెప్పాలని వారు డిమాండ్ చేశారు.
గుమ్మడికాయ దొంగ ఎవరంటే భుజాలు తరుముకున్నట్టుగా మరి నిన్న మొన్న హడావిడైతే మీరు చూసిండ్రు. నిండు పున్నమి నాడు హిందూ దేవాలయాలను కూల్చివేస్తే మేము కాదని చెప్పి మాట్లాడిన వాళ్ళకే మేము ఇవాళ సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాము. మీరు కాదు అన్నప్పుడు కూల్చివేసిన వాళ్ళపై ఇప్పటి వరకు చర్యలు ఎందుకు తీసుకోలేదో మేము ఈరోజు ప్రశ్నిస్తూ ఉన్నాము. అయితే అదే రకంగా చట్టాలు ఎవరికి చుట్టాలు కావు అనేటువంటి ఒక నమ్మకం, విశ్వాసంతో ఈరోజు హిందూ ఐక్యవేదిక ఆధ్వర్యంలో వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో ఈరోజు ఫిర్యాదు చేయడం జరిగింది. వెంటనే వెంటనే ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి
మమ్మల్ని సల్లంగా చూడు తల్లి అని చెప్పేసి దారి మైసమ్మ తల్లికి మొక్కి మా కాలనీలలో కూడా అందరం కూడా దారి మైసమ్మలు పెట్టుకొని హైందవ సాంప్రదాయం ప్రకారం మనం తరతరాల నుంచి వెళ్ళి వస్తూ ఉన్నాం. ఇదంతటికి కూడా హిందువులను అవమానపరచడానికో లేకపోతే కుట్ర రాజకీయ శక్తులు కోరడానికో చేసిన చర్యగా మరి చేస్తూ ఉన్నారు. సమాజం కూడా చూస్తూ ఉన్నారు, హైందవ సమాజం కూడా చూస్తూ ఉన్నది. ఆ రోజున ఆందోళన కార్యక్రమాలు చేసినాం, వాళ్ళ మీదనే ఫిర్యాదు చేయడానికి ఇవాళ వన్ టౌన్ కూడా రావడం జరిగింది. ఇది కనుక ఖచ్చితంగా చర్యలు లేకపోతే మా కార్మికులంతా రోడ్లెక్కి మా హిందూ సాంప్రదాయం ఏదైతే ఉన్నదో దానికి ఎవరైతే కుట్ర